Hi friends, welcome to BujjiKathalu. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మరి ఆలస్యం చేయకుండా ఈ రోజు కథ మొదలు పెట్టేద్దాం.
అది ఒక పట్టణం. విశ్వనాథ్ అనే 65 ఏళ్ల వయసు గల వృద్ధుడు భార్య కమలమ్మతో కలిసి నివసించేవాడు. కొడుకు కూతురు ఇద్దరు పెళ్లిళ్లు చేసుకుని విదేశాల్లో స్థిరపడ్డారు. కళాశాలలో అధ్యాపకుడిగా ఉద్యోగం చేసి రిటైర్ అయిన విశ్వనాథ్కి ఇంట్లో ఖాళీగా ఉండటం నచ్చేది కాదు. దాంతో ఏదొక వ్యాపకంలా ఉంటుందని తమ ఇంటికి దగ్గరలో ఉన్న గ్రంథాలయంకి వెళ్ళి కొన్ని పుస్తకాలు ఇంటికి తెచ్చుకొని చదువుతూ ఉండేవాడు. మొదట్లో మామూలుగానే ఉన్నా తర్వాత రోజురోజుకి పుస్తక పఠనం అనే అలవాటు కాస్త ఒక వ్యసనంలా తయారైంది. వ్యసనమని ఎందుకంటున్నానో ఆయనకున్న ఈ అలవాటు కారణంగా అతని భార్య కమలమ్మ ఎన్ని పాట్లు పడ్డదో మీరే చూసేయండి. ఒకరోజు ఉదయం విశ్వనాథ్ హాల్లోని సోఫాలో కూర్చొని పేపర్ చదువుతూ ఉంటాడు. కమలమ్మ వేడివేడి కాఫీ కప్పు తెచ్చి టీపాయ్ మీద పెట్టి,
ఏమండి, కాఫీ తీసుకోండి
అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. విశ్వనాథ్ అది గమనించకుండా పేపర్ చదువుతూ ఉంటాడు. కాసేపటి తరువాత,
అబ్బా, పొద్దుటి నుండి ఒకటే తలనొప్పి. గోరువెచ్చని కొబ్బరి నూనె తలకు పట్టిస్తే అయినా కాస్త ఉపశమనంగా ఉంటుందేమో
అనుకుని ఆమె కొబ్బరి నూనెను చిన్న గిన్నెలో పోసి వేడి చేస్తుంది.
ఇది చాలా వేడిగుంది. దీన్ని గాని తలకు రాస్తే ఉన్న 4 వెంట్రుకలు ఊడి చేతిలోకి వస్తాయి. కాసేపు దీన్ని హాల్లో టీపాయ్ మీద పెడతాను
అనుకుని కమలమ్మ హాల్లోకి వెళ్ళి టీపాయ్ మీద నూనె గిన్నె పెడుతుంది. అదే సమయంలో అక్కడ ఉన్న కాఫీ కప్పును చూసి,
కాఫీ తెచ్చిపెట్టి ఎంతసేపు అవుతుందండి? ముందు ఆ పేపర్ పక్కన పెట్టి కాఫీ తాగండి
అని భర్తను కోప్పడి వంటింట్లోకి వెళ్తుంది కమలమ్మ. భార్య అరుపులకి విశ్వనాథ్ కాఫీ అనుకుని పక్కనే ఉన్న కొబ్బరి నూనె గిన్నెను చేతికి తీసుకొని తాగుతూ పేపర్ చదువుతూ ఉంటాడు.
ఇది కాఫీలో చక్కెర వేయడమే మర్చిపోయినట్టుంది. అయినా పర్లేదు, బాగానే ఉంది
అనుకుంటూ మెల్లగా కొబ్బరి నూనె మొత్తం తాగేస్తాడు. కాసేపటి తర్వాత కమలమ్మ అక్కడికి వచ్చి నూనె గిన్నె కోసం గాలిస్తూ ఉంటుంది.
ఇక్కడే పెట్టానే కొబ్బరి నూనె గిన్నె, ఏమైందబ్బా? ఇదేంటి, ఈయన ఇంకా కాఫీ తాగలేదా
అనుకుంటూ ఆమె భర్త వైపు తిరిగి అతని చేతిలోని ఖాళీ గిన్నెను చూసి ఆశ్చర్యపోతుంది.
నూనె తాగారా?
నూనె అంటే
అని విశ్వనాథ్ అడగ్గానే కమలమ్మ అసలు విషయం చెప్తుంది.
నేను కాఫీ అనుకుని కొబ్బరి నూనె తాగేశానా? ఛీ
అని విశ్వనాథ్ బాధపడుతూ ఉంటే కమలమ్మ మాత్రం,
చుక్క కూడా మిగల్చకుండా నా నూనె మొత్తం తాగేశారు. ఇప్పుడు నేను మళ్ళీ వేడి చేసుకోవాలి.
అని ఆమె బోరుమంటుంది. ఇంతలో కడుపులో ఏదో చప్పుడవుతుండగా విశ్వనాథ్ టాయిలెట్ వైపు పరుగు తీస్తాడు. అలా ఆ రోజు గడుస్తుంది. ఇంకో రోజు విశ్వనాథ్ గదిలో బెడ్డుపై కూర్చొని ఒక మంచి ఆసక్తికరమైన నవల చదువుతూ ఉంటాడు. ఇంతలో అనుకోకుండా కమలమ్మ అక్కడికి వస్తుంది.
దేవుడా, ఈ పుస్తకాల పురుగు మళ్ళీ పుస్తకం పట్టాడు. ఏమండి, ఇలా రోజంతా ఇంట్లోనే కూర్చొని చదువుకోకపోతే కాస్త వాకిట్లోకెళ్ళి చల్లగాలికి తిరుగుతూ చదువుకోవచ్చు కదా, తిన్నదైనా అరుగుతుంది
అని కమలమ్మ భర్తను విసుక్కుంటుంది. ఈ మాటలు విన్న విశ్వనాథ్ చేతిలోని పుస్తకం చదువుతూ వాకిట్లోకి వచ్చి అటు ఇటు నడుస్తూ చదువుతూ ఉంటాడు. ఇంతలో కమలమ్మ ఆ వీధిలో ఏవో అమ్ముతుంటే కొనడానికి గేటు తెరుచుకుని బయటకు వెళ్తుంది. విశ్వనాథ్ కూడా నవల చదువుతూ ఆమె వెనకాలే బయటకు వెళ్ళి తనకే తెలియకుండా వీధిలో దారి వెంట నడుస్తూ వెళ్తూ ఉంటాడు.
అబ్బా, ఈ నవల ఎంత బాగుంది! రచయిత ఎవరో గాని చాలా బాగా రాశాడు
అనుకుంటూ రచయితని మెచ్చుకుంటూ నవలాలోకంలో పడి ముందుకు వెళ్తూ ఉంటాడు. ఆ దారిలో కుళాయి కోసం తవ్విన చిన్న గుంట ఒకటి ఉంటుంది. విశ్వనాథ్ దాన్ని గమనించకుండా కాలు జారి అందులో పడిపోతాడు.
దేవుడా, పడిపోయాను. అయినా నేను ఇక్కడికి ఎలా వచ్చాను? అంతా అయోమయంగా ఉంది. ఎవరొకరు వచ్చి పైకైనా లాగుతారనుకుంటే ఇక్కడ ఎవ్వరూ కనిపించట్లేదు. సర్లే, ఎందుకు టైం వేస్ట్, ఇంకొంచెం చదివితే ఈ నవలైనా పూర్తవుతుంది
అనుకుని విశ్వనాథ్ శరీరమంతా గుంటలో ఉంటే తలా చేతులు గుంట బయట పెట్టుకుని ఎంతో సీరియస్గా ఆ నవల చదువుతూ ఉంటాడు. ఈలోగా అటుగా వెళ్తున్న రామనాథ్ అనే విశ్వనాథ్ స్నేహితుడు అతన్ని చూసి ఆశ్చర్యపోతూ అతని దగ్గరికి వెళ్తాడు.
ఏం విశ్వ, చూడబోతే ఈ స్థలం నీకు చదువుకోవడానికి బాగా సౌకర్యంగా ఉన్నట్టుంది
అంటాడు రామనాథ్ వేటకారంగా.
నువ్వు ఉండ్రా, ఈ నవల పూర్తయిపోవచ్చింది
అంటూ విశ్వనాథ్ తాను ఉన్న స్థితిని తన స్నేహితుణ్ణి కూడా పట్టించుకోకుండా పిచ్చివాడిలా పుస్తకాన్ని చదువుతూ ఉంటాడు. అతడి వెర్రి చూసిన రామనాథంకి బాగా నవ్వొస్తుంది. కాసేపటి తర్వాత అతను విశ్వనాథ్ని గుంటలోంచి బయటకు లాగి వాళ్ళ ఇంటికి తీసుకువెళ్తాడు. ఇంతలో కమలమ్మ ఇంట్లో భర్త కనిపించకపోయేసరికి కంగారు పడుతూ ఉంటుంది.
చెల్లెమ్మా, ఏం చేస్తున్నావు?
రండన్నయ్య గారు, ఈయన మీ ఇంటికి వచ్చారా? నేను అనవసరంగా కంగారు పడ్డాను. అయినా ఆయన కాళ్లకు మట్టెలా అంటింది? కొంపదీసి ఎక్కడైనా పడ్డారా ఏంటి
అని అనుమానంగా అడుగుతుంది కమలమ్మ. దాంతో రామనాథ్ జరిగింది మొత్తం చెప్తాడు.
వీడి పిచ్చి రోజు రోజుకి మరీ ఎక్కువ అవుతుంది. నువ్వే కొంచెం జాగ్రత్తగా గమనిస్తూ ఉండమ్మా. ఇక నేను వస్తాను
అని చెప్పి రామనాథ్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. భర్త విపరీత ప్రవర్తనకి కమలమ్మకి ఏం చేయాలో అర్థం కాక తల పట్టుకుంటుంది. అలా కొద్ది రోజులు గడుస్తాయి. ఒకరోజు ఉదయం కమలమ్మ స్నేహితురాలు జానకమ్మ వాళ్ళ ఇంటికొస్తుంది.
ఏమే కమలా, ఎలా ఉన్నావే?
ఉన్నాన్లేవే, ఏదో అలా.
ఏమైందే? ఇంతకు ముందేమో మీ అన్నగారు ఎప్పుడూ కాలేజీ పుస్తకాలు అంటూ నన్ను బొత్తిగా పట్టించుకోవడం మానేశారు, రిటైర్ అయ్యాక నా దిగులంతా పోయింది అని సంతోషపడేదానివి, ఇప్పుడేంటే మళ్ళీ?
ఏం చెప్పమంటావే నా కష్టాలు, మొన్నటికి మొన్న
అంటూ కమలమ్మ చెప్పడం ప్రారంభించింది. ఒకరోజు విశ్వనాథ్ ఒక మంచి హాస్య కథల పుస్తకం చదువుతూ ఉంటాడు.
హహ, ఈ కథలు చాలా సరదాగున్నాయి
అనుకుంటూ చదువుతూ ఉంటాడు. ఇంతలో అతనికి టాయిలెట్ అర్జెంట్ అవుతుంది.
అబ్బా, ఈ చెత్త పొట్ట ఇప్పుడే ఇబ్బంది పెట్టాలా? ఈ ఒక్క కథ చదివాక వెళ్తానులే
అనుకుని ఒక కథ తర్వాత మరొకటి చదువుతూ ఉంటాడు. కాసేపటి తర్వాత,
దేవుడా, ఇంకా ఆపుకోవడం నా వల్ల కాదు. ఈ కథలు చూస్తే ఒక పట్టాన పూర్తవడం లేదు. ఒక పని చేస్తా, దీన్ని నాతో పాటు తీసుకెళ్తా
అనుకుని విశ్వనాథ్ కథల పుస్తకం పట్టుకొని టాయిలెట్లోకి వెళ్ళి వరుసపెట్టి అన్ని కథలు చదివేస్తాడు.
నిద్ర వస్తుంది
అని మత్తుగా తూలుతూ కమోడ్ మీదనే కూర్చొని నిద్రపోతాడు. కాసేపటి తర్వాత కమలమ్మ అక్కడికి వస్తుంది. భర్త టాయిలెట్ నుండి బయటకు వస్తాడని చాలాసేపు ఎదురు చూస్తుంది. ఎంతకీ రాకపోయేసరికి,
ఏమండి, త్వరగా బయటికి రండి
అని పెద్దగా అరుస్తుంది కమలమ్మ. ఆమె అలా ఎన్నిసార్లు అరిచినా లోపలి నుండి ఎలాంటి సమాధానమూ రాదు.
ఎంత అరిచినా తలుపు తెరవడం లేదు. ఇంతకీ ఈయన లోపల చేరి ఏం చేస్తున్నాడో ఏమో. ఏమండి, కడుపు నొప్పిగా ఉంది, తలుపు తెరవండి, మీకు దండం పెడతాను
అని ఆమె ఏడుస్తూ ఉంటుంది.
ఇంకా లాభం లేదు, నేనాగలేను. ఏమండి, తలుపు తెరుస్తారా లేక బద్దలు కొట్టమంటారా
అని కోపంగా కమలమ్మ తన రెండు చేతులతో తలుపు మీద గట్టిగా కొడుతుంది. ఆ చప్పుళ్ళకి అద్దిరిపడి నిద్రలేస్తాడు విశ్వనాథ్. తలుపు తెరచి చేతిలో పుస్తకంతో బయటకు వస్తున్న భర్తను చూసి కమలమ్మ అగ్గి మీద గుగ్గిలమవుతుంది. చెప్పడం పూర్తి చేసింది కమలమ్మ. <laughs> ఆ రోజు నీ పరిస్థితి తలుచుకుంటుంటే నవ్వు ఆగడం లేదు తెలుసా? <laughs>
నవ్వుతున్నావు కదూ, నా బాధ నీకు నవ్వులాటలా ఉంది. ఏం చేస్తాం?
అలా ఏం లేదులేవే, ఇంకా ఏమేం జరిగాయో చెప్పు.
ఇదిగో చూడు, నువ్వు నవ్వనంటేనే చెప్తాను.
సరే నవ్వన్లే, చెప్పు అని జానకమ్మ బయటకు అన్నా లోపల మాత్రం నవ్వుకుంటూనే ఉంటుంది. కమలమ్మ చెప్పడం ప్రారంభిస్తుంది. ఒకరోజు ఉదయం విశ్వనాథ్ హాల్లో కూర్చొని పేపర్ చదువుతూ ఉంటాడు.
టిఫిన్ సిద్ధం చేశాను, తిందుర్రండి
వస్తున్నాను లేవే, అరవకు
అని విశ్వనాథ్ చదువుతున్న పేపర్తో పాటు డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి కూర్చుంటాడు. ఇంతలో కమలమ్మ పళ్ళెంలో దోశ వడ్డిస్తుంది. విశ్వనాథ్ అది గమనించకుండా ఎంతో సీరియస్గా పేపర్ చదువుతూ ఉంటాడు.
మీ పిచ్చి పాడుగాను, తినే సమయంలో కూడా ఈ పేపర్ ఎందుకండి
అని ఆమె అతని చేతిలో ఉన్న పేపర్ని బలవంతంగా లాక్కుంటుంది. దాంతో విశ్వనాథ్ ముందున్న దోశను రెండు చేతులతో పేపర్లా పట్టుకొని,
ఏమే కమల, చూసావా ఎంత మోసం? ఈ పేజీలో ప్రింటింగ్ మిస్ అయింది, ఒక్క అక్షరం కూడా లేదు. వెంటనే ఆ పేపరోడికి ఫోన్ చేసి చడామడా తిట్టాలి. అప్పుడు గానీ ఇలాంటి తప్పులు మళ్ళీ మళ్ళీ చెయ్యకుండా ఉంటాడు
అని విశ్వనాథ్ ఫోన్ కోసమని హాల్లోకి వెళ్ళబోతాడు. కమలమ్మ అతన్ని ఆపుతుంది.
తప్పు చేసింది వాడు కాదండి. మీకు పేపర్ దోశ అంటే ఇష్టమని దాన్ని తయారు చేసి నేను చేశాను. పెద్ద తప్పు.
ఓ, ఇది పేపర్ కాదా? పేపర్ లాంటి దోశనా?
దేవుడా, ఏం పాపం చేశానన్నయ్యా, పేపర్కి దోశకి తేడా తెలియని భర్తనిచ్చావు
అని కమలమ్మ ఏడుస్తూ తల బాదుకుంటుంది. <laughs> భలే ఉంది నీ కామెడీ
పోవే, నవ్వనని చెప్పి మరీ నవ్వుతున్నావు ద్రోహి
అని కమలమ్మ బాధపడుతూ ఉంటుంది. కాసేపటి తర్వాత ఆమె బాధను చూసి జానకమ్మ ఇలా అంటుంది. బాధపడకే, అయినా నేను ఈ మధ్య సాయంత్రం వేళలో పార్కుకి వెళ్తున్నాను, రమ్మని నిన్ను పిలిచానా? నువ్వు అన్నయ్య గారు కలిసొచ్చుంటే ఎంత బాగుండేది. ఆ చల్లగాలి, చిన్నపిల్లల కేరింతలు, అందమైన పూల పలకరింపులు, పైన నిర్మలమైన ఆకాశ పందిరి, ఏ అలజడి లేకుండా ఎంత హాయిగా ఉంటుంది.
అవునా, అంత బాగుంటుందా అక్కడ?
తినబోతూ రుచెందుకు లేవే, వెంటనే అన్నయ్యని ఒప్పించి ఈరోజు సాయంత్రం నుంచి రండి. కొత్త వాతావరణంలోకి వస్తేనైనా కాస్త ఈ లోకంలోకి వస్తాడేమో మా అన్నయ్య. ఇక నేను బయలుదేరుతాను అని జానకమ్మ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాత కమలమ్మ ఈ విషయం భర్త విశ్వనాథ్తో చెప్తుంది. అందుకు అతను కూడా ఒప్పుకుంటాడు. ఆ రోజు సాయంత్రం కమలమ్మ పార్కుకు వెళ్ళడానికని తయారవుతుంది. విశ్వనాథ్ చేతిలో బ్యాగ్ పట్టుకొని హాల్లోకి వస్తాడు.
సరదాగా పార్కుకెళ్తుంటే మధ్యలో ఈ బ్యాగ్ దేనికండి?
ఎందుకంటావేంటే, పార్కుకెళ్ళి అక్కడ ఎవరి ముఖాలు చూస్తూ కూర్చోవాలి? అందుకే ఓ 4 పుస్తకాలు సంచిలో వేశా. పద వెళ్దాం.
పుస్తకం అన్న పదం చెవిలో పడగానే కమలమ్మ గట్టిగా పళ్ళు కొరుకుతూ భర్త వైపు కోపంగా చూస్తుంది.
రామేశ్వరం వెళ్ళినా శనేశ్వరం వదలదన్నట్టు అక్కడ కూడా ఈ పుస్తకాలు ఎందుకండి? ముందా బ్యాగ్ ఇక్కడ పెట్టండి. అలా అయితేనే మనం పార్కుకి వెళ్దాం, లేదంటే వద్దు
అని కమలమ్మ పెద్దగా అరిచేసరికి విశ్వనాథ్ భయపడి ఆ బ్యాగ్ సోఫా మీద పెడతాడు. తర్వాత ఇద్దరూ కలిసి పార్కుకి బయలుదేరుతారు.
ఈ పూలు, ఈ గాలి, ఈ ప్రదేశం అంతా చాలా ప్రశాంతంగా హాయిగా ఉంది కదండి.
ఏమి హాయో ఏమో, పుస్తకాలు తెచ్చుకుంటానంటే ఒప్పుకున్నావు కాదు. ఇక్కడ నాకు బాగా బోర్ కొడుతుంది
అని విశ్వనాథ్ భార్యని విసుక్కుంటాడు. భర్త కోపాన్ని ఎలా తగ్గించాలా అని కమలమ్మ ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో ఆమెకు ఒక మెరుపులాంటి ఆలోచన వచ్చి చిన్నగా అతనితో మాట కలుపుతుంది.
మీకే కాదు, నాకు బోర్ కొడుతుంది. సరే కానియండి, ప్రతిరోజు అన్ని పుస్తకాలు చదువుతారు కదా, వాటిలో మీకు నచ్చేది ఏదైనా ఒక మంచి కథ చెప్పండి, వింటాను
అని భార్య ఎంతో ప్రేమగా అడిగేసరికి విశ్వనాథ్ కథ చెప్పడం మొదలు పెడతాడు. కాసేపటి తర్వాత కథ పూర్తవుతుంది.
కథ చాలా బాగుందండి, ఇంకోటి చెప్పండి.
అని ఆమె ఎంతో హుషారుగా అడుగుతుంటే విశ్వనాథ్ కూడా అంతే ఇష్టంగా మరో కథ చెప్పడం ప్రారంభిస్తాడు. అలా అలా అతను చాలా కథలు చెప్తాడు. కమలమ్మతో పాటు అక్కడ కూర్చున్న మరికొంతమంది విశ్వనాథ్ చెప్పే కథలన్నీ వింటారు. కాసేపటి తర్వాత,
హలో సార్, నా పేరు కిరణ్. మీరు చెప్పిన కథలన్నీ విన్నాను. నాతో పాటు మా పిల్లలిద్దరూ కూడా విన్నారు. చాలా బాగా చెప్పారు సార్ మీరు.
అని ఆ పార్కులోకొచ్చిన వాళ్ళు ఒక్కొక్కరిగా విశ్వనాథ్ని మెచ్చుకుంటూ ఉంటారు. అనుకోని ఆ సంఘటనకి అతనికి చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఒకప్పుడు కాలేజీలో అధ్యాపకుడిగా ఉద్యోగం చేసిన రోజులు గుర్తుకు వస్తాయి. అప్పటి నుండి ప్రతిరోజు సాయంత్రం పార్కుకి వెళ్లడం, తాను ఆ రోజు చదివిన కథలన్నీ వారికి చెప్పడం విశ్వనాథ్కి అలవాటుగా మారిపోతుంది. రోజురోజుకి అతని కథలు వినేవారి సంఖ్య కూడా బాగా పెరుగుతుంది. నిదానంగా అతని ప్రవర్తనలో కూడా మార్పొస్తుంది. ఒకరోజు,
హలో సార్, నా పేరు సాగర్. నేను ఈ పార్కుకి మేనేజర్ని. చాలా రోజుల నుండి మీ గురించి వింటున్నాను. ఈ రోజు ప్రత్యక్షంగా చూశాను. మీరు కథలు చెప్పే విధానం అది నిజంగా చాలా బాగుంది. మీ వల్లనే ఈ పార్కుకొచ్చే వాళ్ళ సంఖ్య కూడా పెరిగింది. దాంతోపాటు మా ఆదాయము పెరిగింది. అందుకే మీకు ఇష్టమైతే ఇక్కడ స్టోరీ టెల్లర్గా మీకు ఉద్యోగం ఇవ్వాలని మేము మా స్టాఫ్ అంతా కలిసి నిర్ణయించుకున్నాం. ఇందుకు మీరేమంటారు సార్?
విశ్వనాథ్ అతను చెప్పినదంతా విని ఎంతో ఆశ్చర్యపోతాడు. కాసేపటికి తేరుకుని,
ఇంతకు ముందంతా చదవడం అంటే కేవలం పిచ్చివాడిలా చదవడంలోనే మునిగిపోయేవాణ్ణి. ఇప్పుడు చదివినవి 10 మందికి చెప్తూ ఎంతో సంతోషంగా ఉన్నాను. ఈ సంతోషం ఇలాగే కొనసాగుతుందంటే నేనెందుకు కాదంటాను సార్?
అని విశ్వనాథ్ మేనేజర్తో తన అంగీకారాన్ని తెలుపుతాడు. విషయం తెలిసి కమలమ్మ కూడా ఎంతో సంతోషిస్తుంది. ఏ పనైనా మనం చేస్తున్నామంటే అది 10 మందికి ఉపయోగపడేదిలా ఉండాలి. 10 మందికి కాకపోయినా మన సొంత వారికో లేదా కనీసం అది మనకైనా ఉపయోగపడేదిలా ఉండాలి. ఫలితం లేని పని, ప్రయత్నం రెండు వ్యర్థమే. ఈ విషయాలు తెలుసుకున్నాడు మన విశ్వనాథ్. ఈరోజు ఎంతో మందికి తనకు తెలిసింది చెప్తూ ఒక అందమైన, సంతోషకరమైన జీవితాన్ని జీవిస్తున్నాడు.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే ఈ వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి కథల కోసం మన BujjiKathalu YouTube channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.